నమస్తే అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. ఈరోజు మన యాత్రలో రెండో రోజు అండి. కోనార్క్ నుంచి లింగరాజ్ ఆలయానికి వెళ్తున్నామండి. కోనార్క్ నుంచి 58 కిలోమీటర్స్ దూరంలో ఈ లింగరాజ ఆలయం ఉంది. ఒరిస్సా రాజధాని అయిన భువనేశ్వర్లో 1,50,000 ఆలయాలు ఉన్నాయి. అందులో ఎక్కువగా శివాలయాలు ఉన్నాయండి. మనం కోనార్క్లో 2కి అలా స్టార్ట్ అయ్యామండి. సుమారుగా లింగరాజ్ టెంపుల్కి వెళ్ళేటప్పటికి 4 అయింది. ఆ టెంపుల్ దగ్గర మాకు సుమారుగా 1 అవర్ పట్టిందండి. 4 to 5 వరకు అక్కడే ఉన్నాం మేము. అక్కడ త్వరగానే అయిపోయిందండి దర్శనం. అది అంత రష్ అయితే ఎక్కువగా ఏమీ లేదు, పర్వాలేదు, కొంచెం ఫ్రీగానే అనిపించిందండి. బట్ మేము వెళ్ళే టైంకి కొంచెం టెంపుల్ అనేది క్లోజ్ చేసి ఉంచారు. ముందుగా మేము చుట్టూరా ఉన్నవన్నీ చూసుకున్నాము. కరెక్ట్గా టెంపుల్ 4:30కి ఓపెన్ చేశారండి. సో అప్పుడు దర్శనం చేసుకొని వచ్చామన్నమాట మేము. ఓకే అండి, ఫైనల్లీ లింగరాజు ఆలయానికి వచ్చేసామండి. ఈ లింగరాజు ఆలయం అంటే లింగాలన్నిటికీ రాజు అని అర్థం అండి. భువనేశ్వరులో అతిపెద్ద ఆలయం ఇది. ఇది హరిహర క్షేత్రం. ఈ ఆలయంలో విష్ణువు మహేశ్వరులకు ఇద్దరిని పూజిస్తారు. ఈ ఓల్డ్ సిటీని ఏకాంబర క్షేత్రం అని పిలుస్తారు. ఏకాంబర అంటే మామిడి చెట్టు అని అర్థం. లింగరాజు ఆలయంలోని శివలింగం మామిడి చెట్టు కింద స్వయంభూగా వెలిసింది. అందుకే ఈ ప్రదేశానికి ఏకాంబర క్షేత్రంగా పేరు వచ్చింది. ఈ ఆలయం చాలా పెద్దది. లోపల ఇంచుమించుగా 50 ఆలయాలు ఉంటాయి. కాశీ అనంతరం తనకు ఇష్టమైన విడిది ప్రదేశంగా శివుడు పార్వతికి చెప్పిన ప్రదేశం ఈ ఏకాంబర క్షేత్రం. అప్పుడు పార్వతీదేవి ఈ ప్రదేశం ఎలా ఉందో చూడడానికి గొల్లభామ రూపంలో వచ్చిందట. ఆ సమయంలో వృత్తి వాస అనే బ్రహ్మరాక్షసులు ఆమెను పెళ్లాడాలని బలవంతం చేశారట. అప్పుడు పార్వతీదేవి తనని వాళ్ళ భుజాలపై ఎక్కించుకోమని చెప్పిందట. ఆ తర్వాత పార్వతీదేవి తన బలంతో వారిద్దరిని భూమి లోపలికి అణిచివేసిందట. అలా వారిద్దరిని అణిచివేసిన ప్రదేశమే పాదహార తీర్థం. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఈ పాదహార తీర్థం. అలాగే ఇక్కడ దగ్గరలో అనంత వాసుదేవ ఆలయం, ముక్తేశ్వర ఆలయం, కేదారగౌరి ఆలయం, సిద్ధేశ్వర ఆలయం ఉన్నాయండి. ఆలయాన్ని సందర్శించుకున్న తర్వాత ఎవరికైనా సరే టైం అనేది ఉంటే కనుక వీటిని కూడా దర్శించుకోండి. మాకైతే టైం కుదరలేదండి. సో అందు గురించని మేము ఈ లింగరాజ ఆలయాన్ని మాత్రమే దర్శించుకొని వెళ్ళిపోవడం జరిగింది. మేము గుడి లోపలికి వెళ్ళంగానే ఒక పూజారి గారు, అంటే పాండాలు అంటారు కదండి, సో అతను మాకు మొత్తం కూడా నేను చూపిస్తాను, ఒక 100 రూపీస్ ఇమ్మని అడిగారండి. సో చాలామంది బయట ఏంటంటే ఇంత అమౌంట్ అడుగుతారు, అంత అమౌంట్ అడుగుతారని చెప్పేసి అంటున్నారు. బట్ ఇక్కడ అలా అయితే ఏం అనిపించలేదు. ఒక 100 రూపీస్ మాత్రమే తీసుకున్నారు మాకు. సో మొత్తం కూడా అన్నీ క్లియర్గా చూపించారండి. ఓకే అండి, thank you.